హాయ్. అల్లు అర్జున్ ఒక సంచలన వ్యాఖ్యలు చేశాడండి. తన సినిమా బాగోకపోతే లేకుంటే హిట్ కాకపోతే ఆహ్, బట్టలిప్పేసి మైత్రి మూవీ మేకర్స్ ఆఫీస్‌లో తిరుగుతానని అయితే ఒక మాట చెప్పడం చూసాం. దానికైతే ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చాడు అతనైతే. హ్మ్. నేను చెప్పింది కరెక్ట్ అయితే ఒకసారి అయితే ఆ వీడియో చూడండి. ఆయన చెప్పింది ఇంకొక వేలాగా ఉంది. నేను మామూలుగా ఉద్దేశం అయితే అదే క్లియర్‌గా ఆహ్, బట్టలిప్పే తిరుగుతా అన్నాడు. క్లియర్‌గా అయితే ఆహ్, నేనేమి తప్పేం చెప్పట్లేదు. ఇంకపోతే పుష్ప టూ ఆల్రెడీ ట్రైలర్ అయితే వచ్చింది. నేను నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఎక్సలెంట్‌గా ఉంది. ఆయన చాలా చాలా అంటే ఒక స్టార్ స్థాయి నుంచి పక్కన పెట్టేసి డైరెక్టర్ ఏది చెప్పాడో అదైతే క్లియర్‌గా చేయడం చూసాం. ఆహ్, వైఫ్‌తో ఉన్నప్పుడు, రష్మితో ఉన్నప్పుడు కానీ ఆ సీన్స్ కానీ లేకుంటే మిగతా గెటప్స్, లేడీ గెటప్స్ కావచ్చు, అమ్మవారి గెటప్ టైప్‌లో ఉంది కదా అది కావచ్చు, చీర కట్టుకొని ఇలా మంచి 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 సీన్స్ ఉన్నాయి. అలానే షార్ట్ వేసుకొని ఒక షార్టు షిప్ మీద దూకడం కావచ్చు, ఇంత చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్‌లో కనిపిస్తూ ఉన్నాడు అల్లు అర్జున్ అయితే. దాన్ని యాక్సెప్ట్ చేయాలంటే అంత ఈజీగా యాక్సెప్ట్ చేయలేరు. డైరెక్టర్కి సరెండర్ అవుతాను అలా చేయగలుగుతారు. అలానే దాని గురించి చెప్పుకొస్తూ నా విషయం చెప్పలేను కానీ సుకుమారు ఈ ఈ సినిమాతోటి మంచి హిట్ కొట్టబోతున్నాడు. అలానే ఈ సినిమా తర్వాత చూసిన తర్వాత చాలామంది డైరెక్టర్లు వచ్చి అతని దగ్గర అయితే లెసన్ నేర్చుకుంటారని అయితే ఆయన అయితే ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం చూసాం. అంటే ఈ సినిమా తర్వాత మీరు ఆ సినిమా చూసిన తర్వాత ఆయన ఇచ్చిన ట్విస్ట్లకి వాటికి ఆ ఎమోషన్స్కి మీరైతే మెస్మరైజ్ అయిపోయి కొంతమంది డైరెక్టర్లు అతని దగ్గర అయితే కొత్తగా లెసన్ నేర్చుకుంటారు. మీరు ఎలా తీశారు, దీన్ని ఎలా కన్వే చేయగలిగారు జనాలను అయితే అని అయితే చెప్పడం చూసాం అల్లు అర్జున్ గారు అయితే. అలానే అది జరగకపోతే నేను మైత్రి మూవీ మేకర్స్ ఆఫీస్లో బట్టలు ఇప్పి తిరుగుతానైతే ఆయన అయితే చెప్పడం చూసాం. షర్ట్ ఇప్పి తిరుగుతా అన్నాడు, మొత్తం కాదు షర్ట్ ఇప్పి తిరుగుతా అన్నాడు. కరెక్షన్ చేసుకోండి, మళ్ళీ బట్టలు అంటే మొత్తం అనుకున్నారు. అయితే షర్ట్ ఇప్పి తిరుగుతా అన్నాడు ఓవరాల్గా అయితే. మరి ప్రస్తుతం ఆయన మరి సంచలన వ్యాఖ్యలు చేస్తున్నాడు. అంటే ఆయన సినిమా మీద ఫ్లాప్ అని అనలేదు, సినిమా హిట్ కావచ్చు, బ్లాక్ బస్టర్ అవుతుంది ఖచ్చితంగా. కానీ సినిమా మీరు చూసినాక కొత్త వేలో ఉంటుంది, ఒక ఎమోషన్ క్యారీ అవుతుందని అయితే సుకుమార్ గారు అయితే చెప్తున్నారు. ఈయనైతే పక్కా బ్లాక్ బస్టర్ అయితే చెప్తున్నారు అల్లు అర్జున్ గారు అయితే. చూద్దాం మరి. విలేకరుల చిట్చాట్లు అయితే ఆయన అయితే కొంచెం ఇలాంటి విషయాలు అయితే చెప్పుకుంటూ వచ్చారు. మరి చూద్దాం. ట్రయల్ అయితే నాకు చాలా ఇంప్రెస్ చేసిందండి. ప్రతి షాటు ప్రతి దాంట్లో కూడా బాగా గ్రాండియర్గా కనిపించింది. మనం ఏదైతే గేమ్ చేంజర్ మాట్లాడుకున్నాం టీజర్లో, ఈ ట్రైలర్లో చూస్తే మీకు చాలా పెద్ద స్కేల్ కనిపించింది. వాళ్ళు ఎందుకు ఇంత టైం తీసుకున్నారన్న దానికి జస్టిఫై అయితే ట్రయల్లో కనబడుతుంది క్లియర్గా. మీకు ఇండియా వైడ్ ఎక్కడ కూడా మీరు అసలు ఎక్కడ కూడా నెగిటివ్ అసలు నెగిటివ్ రివ్యూ అనేది లేదు నాకు తెలిసి. ఎవరు కూడా నెగిటివ్ అసలు చెప్పనే చెప్పలేదు ఎక్కడ కూడా. ప్రతి రివ్యూవరు పాజిటివ్ చెప్పారు. అలానే ప్రతి ప్రేక్షకుడు కూడా పాజిటివ్గానే ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా చాలా ఇంప్రెస్ అయ్యారు కూడా ఆ ట్రైలర్ తోటి అయితే. చూద్దాం మరి సంచలనం ఎంత చేయబోతుందో. కొంతమంది రెండు వేల కోట్లు అంటున్నారు, పదిహేను వందల కోట్లు అంటున్నారు. ఎంత వసూలు చేస్తుందో తెలియదు కానీ సినిమా రిలీజ్ రిలీజ్కి ముందే వెయ్యి కోట్లు అయితే తన ఖాతాలో వేసుకుంది. అది మన దాని గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. నిన్న అఫీషియల్గా అయితే కూడా అనౌన్స్మెంట్ వచ్చింది. పాట్నాలో దాదాపు రెండు లక్షల రెండు లక్షల పైగానే ప్రేక్షకులు వచ్చి ఆ పాట్నా సక్సెస్ మీట్లో పాల్గొన్నారు. ఏదైతే ట్రయల్ లాంచ్ ఉంది కదా, ఆ ట్రయల్ లాంచ్కి అయితే ప్రేక్షకులు రావడం చూసాం. అంత అభిమానం ఉంది. అక్కడ కొట్టుకున్నారంట పాసుల కోసం. మరి అంత క్రేజ్ అయితే బీహార్లో ఉంది. చూద్దాం మరి ఓవరాల్గా అయితే అల్లు అర్జున్ చేసిన ఈ కామెంట్స్కి జస్టిఫై చేస్తాడా లేదనేది మనకి డిసెంబర్ ఐదో తారీఖున అయితే తెలిసిపోతుంది. చూద్దాం, ప్రీమియర్స్ ముందు రోజు వేస్తారు లేదు ఇంకా క్లారిటీ లేదు. తెలిసి వేయకపోవచ్చు అనుకుంటాను. ముందుగా వేస్తే క- కొంచెం నెగిటివ్ టాక్ వస్తాను అని అనుకుంటారు కొంచెం. కలిసి ఖచ్చితంగా మార్నింగ్ షోలు ఉంటాయి. ఖచ్చితంగా ఫోర్ థర్టీ ఫోర్కి అయితే షోలు ఉంటాయి. మనం దానికే ట్రై చేద్దాం. దానికే ట్రై చేసి ఎర్లీ మార్నింగ్ మనం రివ్యూ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికైతే ట్రైలర్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. మ్మ్, చూద్దాం మరి. ప్రస్తుతం ఆ, పుష్ప మేనియా నడుస్తుంది దేశవ్యాప్తంగా. అలానే చాలా ఇంకా ఫంక్షన్లు అయితే వాళ్ళు చేయాల్సి ఉంటుంది. దేశవ్యాప్తంగా అల్లు అర్జున్ తిరుగుతారు. మరి చూద్దాం. ప్రస్తుతం అయితే ఆ, నేను ఒక మంచి చిట్ చాట్లో వచ్చారు ఇద్దరు, సుకుమార్ అలానే అల్లు అర్జున్. మంచి విషయాలు అయితే చెప్పారు. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు అల్లు అర్జున్ అలానే సుకుమార్. చూద్దాం, డిసెంబర్ ఐదో తారీఖున మనం చూసిన దాని గురించి మాట్లాడదాం.